ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక పోలీసులు రావటం, రాహుల్ని అరెస్ట్ చేసుకొని తీసుకొని వెళ్ళిన తర్వాత ఇక రుద్రానికి ఇక రంజిత్ కాల్ చేసి రెండు కోట్ల రూపాయలైతే అడుగుతాడు. రెండు కోట్ల రూపాయలు ఇస్తే మీ అబ్బాయి మా ఆవిడ్ని హత్య చేస్తుండగా తీసిన వీడియోని నేను మీ చేతికిస్తాను, లేదంటే పోలీసుల చేతికిస్తాను, ఇక జీవితాంతం జైల్లో చిప్పకూడు తినడమే అని చెప్పి బెదిరిస్తాడు. ఇక వెంటనే కూడా రుద్రాణి ఆ మాటలు విని దుగ్గిరాల ఇంట్లో అందరి ముందు నా కొడుకుని కాపాడండి, రెండు కోట్ల రూపాయలు ఇచ్చేసి రంజిత్కి నా కొడుకుని ఇడిపించుకొని తీసుకురావాలి, దయచేసి మీరందరూ కూడా నా కొడుకు మీద జాలిని చూపించండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మరొక వైపు రాజు అయితే ఏంటత్తా, రాహుల్ ఏ హత్య చేయలేదని మేమందరం నమ్ముతున్నాము, అలాంటిది నువ్వు ఈ రకంగా మాట్లాడుతున్నావేంటి అనగానే, చూడు చూడు రాజ్, ఇప్పుడు వాడి మీద నమ్మకం పక్కన పెడితే వాళ్ళ దగ్గర వీడు హత్య చేస్తున్నట్టుగా వాడి దగ్గర వీడియో ఉందంట, ఆ వీడియోని పోలీసుల చేతిలో పెడితే వాడికి ఖచ్చితంగా శిక్ష పెద్దదే పడుతుంది, దయచేసి ఇక ఎక్కువ టైం వేస్ట్ చేయొద్దు, నా బిడ్డని కాపాడండి అని చెప్పి ఇక రుద్రాణి అయితే జైల్లో ఉన్న ఇక రాహుల్ని కలిసి అలాగే రంజిత్ని కూడా కలవాలని ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే రాజ్ కావ్య విషయాలన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి మనసులో అన్నీ కూడా తెలుసుకుంటూ ఇప్పుడు మనం వెళ్ళడమే కరెక్ట్ అండి అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. రాజ్ కావ్య గురించి ఇంట్లో అందరూ కూడా ఏంట్రా రాజ్ ఏం ఆలోచిస్తున్నా అనగానే అప్పుడు నిజాన్ని బయట పెడతాడు రాజ్ అయితే. మమ్మీ అత్త అలా కంగారుగా వెళ్ళిపోయింది కానీ నిజానికి అసలు రాహుల్ ఈ హత్య చేశాడో లేదో మనకి తెలిసిపోతుంది. నిజంగా రంజిత్ దగ్గర నిజంగా కెమెరాలో షూట్ చేశాడా లేదా అన్నది కూడా తెలిసిపోతుంది. రాహుల్ అయితే అంత ఘోరంగా హత్య చేస్తాడంటే మనం నమ్మట్లేకపోతున్నాం. ఇది నిజమా అబద్ధమా అనడానికి మా దగ్గర ఒక ప్రూఫ్ ఉంది, కెమెరా ఆల్రెడీ ఫిట్ చేసింది ఇక కళావతి. ఇక అక్కడికి వెళ్ళి సీసీ కెమెరా తీసుకొని సీక్రెట్ కెమెరాలో చూస్తే తెలిసిపోతుంది రాహుల్ హత్య చేశాడా, అసలు రోజు ఏం జరిగిందన్నది అనగానే, అవునా ఇంత పెద్ద విషయాన్ని మరి ముందే చెప్పకుండా ఎందుకురా ఇంకా టైం వేస్ట్ చేస్తున్నారు, వెళ్ళి అందులో ఏం జరిగిందో చూడండి అని చెప్పి దుగ్గిరాల కుటుంబం రాజ్ కావ్యని పంపించడం జరుగుతుంది. ఇక వెంటనే రాజ్ కావ్య ఇక బయలుదేరతారు. అక్కడికి వెళ్ళేసరికి ఇక కోయిలి ఇంటి ముందు హత్య విషయంలో ఇద్దరు పోలీసులు అయితే బయట నుంచొని ఉంటారు. అది చూసిన కావ్య, ఏమండి ఏంటండి వీళ్ళు ఇక్కడే ఉన్నారు, మనం ఎలా వెళ్తాం అనగానే, చూడు కళావతి, ఇక్కడ మర్డర్ కేసు విషయంలో పోలీసులు బందోబస్తు ఉంటారు, మనం ముందు డోర్ నుంచి వెళ్ళలేము, ఒక ఐడియా, మనం వెనక నుంచి ఫ్రంట్ డోర్ నుంచి వెళ్ళొచ్చు అనగానే అవునా అని చెప్పి ఇద్దరు కూడా చాలా తెలివిగా బిల్డింగ్ వెనక వైపు నుంచి వెళ్తారు.
అక్కడ ఒక విండో పెద్దదిగా కనిపిస్తుంది. ఇక ఆ విండోలోంచి కావ్య అలాగే రాజ్ జంప్ చేస్తారు. కావ్య ఆ విండోలోంచి జంప్ చేసేసరికి కావ్యకి ఒక్కసారిగా కడుపులో ఒక రకంగా అనిపిస్తుంది. ఇక రాజ్ కూడా వెంటనే కూడా జంప్ చేస్తాడు. ఇద్దరూ కలిసి ఇక బొమ్మలు పెట్టే ప్లేస్లో ఒక సీక్రెట్ కెమెరాని తీసి ఇక వెంటనే కావ్య ఏమండి ఇదేనండి అనగానే పద పద అని చెప్పి వెంటనే కూడా వెనకదారిలో నుంచి కిందకు దిగి వెంటనే కూడా ల్యాప్టాప్కి కనెక్ట్ చేసి కారులో చూస్తారు. ఇద్దరు కూడా ఆ రోజు ఏం జరిగిందా అని చెప్పి చూసేసరికి రాహుల్ అలాగే ఇక కోయిలి ఇద్దరు కూడా వాదోపవాదనలు చేస్తూ ఇక కోయిలి స్వప్న గురించి చీపుగా మాట్లాడేసరికి రాహుల్ తట్టుకోలేక నా భార్య జోలికి వస్తావా అని చెప్పి చంప పగల కొట్టేసరికి కింద పడుతుంది. ఇక కింద పడేసరికి రాహుల్ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కోయిలి అయితే అలాగే కుప్పకూలిపోతుంది. కావ్య రాహుల్ ఇద్దరు కూడా సారీ కావ్యరాజ్ ఇద్దరు కూడా చూస్తారు. ఇక అక్కడ వరకు ఇక సీసీటీవీ ఫుటేజ్లో అయితే ఇక కనపడుతుంది. ఒక్కసారిగా రాజ్ అయితే వీడు హత్య చేసేసాడా కళావతి, వీడు ఎంత ఎంత పని చేశాడు, ఆ ఒక్క దెబ్బకి తనకు తగలరాని చోట తగిలినట్టుంది, అందుకే లేలేకపోతుంది అని చెప్పి అనగానే ఏంటండి నిజంగా ఇలా అయ్యింది అని చెప్పి అనుకునే లోపలే ఒక్కసారిగా ఇక కోయిలి కదులుతూ ఉండడం గమనిస్తుంది. ఏమండి ఏమండి ఆగండి, కోయిలి కదులుతుంది చూడండి, కళ్ళు ఏ రకంగా మిటకరిస్తుందో అనగానే అవునవును కోయిలిలో కదలికలు ఉన్నాయి, మరి కోయిలి చనిపోయిందని చెప్పి ఇక చెప్పాడేంటి అనగానే చూద్దామండి స్టక్ అయిపోతుంది కరెక్ట్గా. ఇక స్టక్ అయిపోయిన వెంటనే ఇక రాజు అయితే వెంటనే ఏంటి ఏదో జరిగింది ఏదో జరిగింది అని ఇక అనుకునే లోపలే ఊహించని విధంగా అక్కడ సిచ్యువేషన్ అయితే కంటికి కట్టుగా కనబడుతుంది. ఇక వెంటనే కోయిలి హస్బెండ్ అయితే పరుగు పరుగున రంజిత్ వస్తాడు. ఇక కోయిలిని లేవదీసేసరికి కోయిలికి తల మీద గాయం తగులుతుంది. కోయిలి కోయిలి అని చెప్పి పిలుస్తాడు. ఇక ఆ మాటలకి వెంటనే కూడా కోయిలి స్పృహలోకి వస్తుంది. ఇక రావడం రావడంతోనే కోయిలి నీకేం అవ్వలేదు కదా, ఆ రాహుల్ గాడు నిన్ను చంపేటంత పని చేశాడు అని చెప్పి అంటూ ఉంటే అవును నాకు వాడు కొట్టి నన్ను ఇలా పడేసి వెళ్ళిపోతున్నాడు, వాడి కోసం నేను ఎంత ఖర్చు పెట్టాను, మూడు లక్షల దాకా ఖర్చు పెట్టాను, ఆ బంగారు బాబు వస్తున్నాడంటే ఇదిగో ఇదంతా కూడా ఒక పబ్బులాగా తయారు చేశాను, మరి నా డబ్బు వాళ్ళకి ఖర్చు చేసినప్పుడు వాళ్ళ వైపు నుంచి మనకు కూడా డబ్బు రావాలి రంజిత్, నేను ఏ రోజు కూడా డబ్బు కోసం ఎంత పనైనా చేస్తాను నీకు తెలుసు కదా అనగానే ఏం చేద్దాం ఇప్పుడు అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. ఇక మాట్లాడుకొని ఇక ఇద్దరు కూడా సరే నేను ఈరోజు ఇక నుంచి ఆ దెబ్బతో నేను చనిపోయినట్టుగా ఇక క్రియేట్ చేద్దాము అని చెప్పి ఇక వెంటనే కూడా చనిపోయినట్టుగా ఇక అక్కడి నుంచి పోలీస్ కంప్లైంట్ అయితే ఇవ్వమని చెప్తుంది. మొత్తం మీద ఇక కోయిలి అయితే ఇక చనిపోయినట్టుగా నాటకం ఆడుతుంది.
కోహ్లీ, ఈ రోజుల్లో నువ్వు చనిపోయావని నమ్మించాలంటే చాలా తతంగం, దాని గురించి ఏం ఆలోచిస్తున్నావు అనగానే, ఏముంది నాలాగే ఇక నా ఎత్తు నా పొడవుగా ఉన్న ఇక శవాన్ని తీసుకొని వచ్చి నా మాస్క్ని తనకు పెట్టించి ఇక చనిపోయినట్టుగా క్రియేట్ చేద్దాం, దీని గురించి ఎన్ని లక్షలైనా పర్వాలేదు, నాకు తర్వాత వచ్చిన డబ్బుతో ఇదంతా కూడా నేను సెట్ చేసుకుంటాను అని చెప్పి ఇద్దరు కూడా ఇక ఒక చాలా పెద్ద ప్లాన్ అయితే వేస్తారు. ఇక ఇద్దరు కూడా ఆశ్చర్యపోతారు రాజ్ కావ్య, ఇల్లు ఇంతగా తెగించారా, కోహ్లీ చనిపోలేదైతే కోహ్లీ స్థానంలో ఆల్రెడీ చనిపోయిన డెడ్ బాడీని పెట్టి ఇలా మేనేజ్ చేశారా అని చెప్పి కావ్యరాజ్ అయితే ఇక వెంటనే ఆ ల్యాప్టాప్ని తీసుకొని సరాసరి ఇక జైలుకైతే సారీ పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తారు. ఇక అక్కడేమో ఆల్రెడీ ఇక రాహుల్ దిగులుగా ఇక కూర్చొని ఉంటాడు. స్వప్న పగురు పరుగున వస్తుంది. రుద్రాణి వచ్చేసరికి మమ్మీ మమ్మీ నాకు ఇక్కడి నుంచి బయటపడేలాగా చెయ్యి మమ్మీ, బయటపడేలాగా చెయ్యి మమ్మీ అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఒరే రాహుల్, నువ్వు బయటకు రావాలని నేను కూడా చూస్తున్నాను, కానీ ఒక చిన్న మెలుకుందిరా, ఇంట్లో వాళ్ళందరూ కలిపి నిన్ను బయటకు తీసుకురావచ్చు, నీ భార్యని అడుగు, నీ భార్యని అడిగితే చిటికలో పని జరుగుతుంది అనగానే, ఏంటత్తయ్యా ఏం మాట్లాడుతున్నారు మీరు, నా భర్త తప్పు చేయలేదని నా అక్క చెల్లెళ్ళు దుగ్గిరాల కుటుంబం అందరూ నమ్ముతున్నారు, మీరెందుకు వాడేదో ఏదో చూపిస్తానని బెదిరించేసరికి మీరెందుకు అలా మాట్లాడుతున్నారు అనగానే ఇక వెంటనే రాహుల్ అయితే చాలా నమ్మకం పెట్టుకున్నారనమాట నా మీద వీళ్ళంతా, కన్న తల్లి కూడా నన్ను నమ్మలేక నమ్మలేనప్పుడు నన్ను వీళ్ళందరూ నమ్ముతున్నారు కదా అని చెప్పి అనుకుంటాడు. ఇక వెంటనే రంజిత్ అక్కడికి వస్తాడు. ఏంటి రుద్రాణి గారు వచ్చారా, డబ్బు తీసుకొచ్చారా అనగానే, ఏం డబ్బులు తీసుకొచ్చేది, నువ్వు నా కొడుకు హత్య చేస్తున్నాడన్న వీడియో చూపి చూశానన్నావు కదా, నాకు అది చూపిస్తేనే నమ్ముతాను అనగానే స్వప్న కూడా అవును నిజంగా నా భర్త హత్య చేస్తే నేను ఖచ్చితంగా నమ్ముతాను చూపించండి అనగానే ఇక వెంటనే రంజిత్ అయితే ఇక కరెక్ట్గా తనని కొట్టి ఇక తన కింద పడిపోయిన వీడియో వరకే చూపిస్తాడు. ఇక అది చూసి నమ్మేస్తుంది ఇక రుద్రాణి అయితే, చూసా కదా స్వప్న, నా కొడుకు నీ భర్త నీ పా నీ బిడ్డకి తండ్రి, వాడు జైల్లో జీవితాంతం ఉంటే నీ బిడ్డకి అండగా దండగా ఎవరుంటారు, నా కొడుకు ఈరోజు అక్కడ ఉన్నాడు, నా కొడుకు జీవితంలో ఏ రోజు కూడా సుఖం అనుభవించలేదు, వాడు ఈరోజు దిగులుగా అక్కడ ఉన్నాడు అంటే అర్థం ఏంటి, ఇంట్లో అందరూ కలిసి వాడిని బయటకు తీసుకురామని నువ్వే బాధపడి వాళ్ళందరికీ ఒప్పించు స్వప్న, ఇంకెప్పుడు ఈ విషయంలో నేను ఏమి అడగను అని చెప్పి ఇక రుద్రాణి అడుగుతూ ఉంటుంది. ఇక వింతలోనే రాజ్ అయితే ఫాస్ట్గా కారు దిగి పరుగు పరుగున వస్తాడు. వచ్చేసరికి రంజిత్, ఏంటి సారు మీరు ఆ రోజు వేషం వేసుకొని వచ్చి మా కోయిలి మంచిది కాదని, మా కోయిలి వేరొకరితో ఆల్రెడీ ఉంటుందని ఇన్ని నిజాలు బయటపెట్టారు. చివరాఖరికి కోయిలిని చంపేశారు. మరి ఈరోజు రెండు కోట్ల రూపాయలు నాకు ఇస్తే నేను వెనక్కి కేసు తీసుకుంటాను అనగానే, అదెలా కుదురుతుంది, మీరు వెనక్కి కేసు తీసుకుంటే కోయిలిని ఎవరు చంపారో మీకు అనవసరం లేదా అనగానే దెబ్బకి షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు రంజిత్, కోయిలి భర్త. ఇక రుద్రాణి, రాహుల్ వాడిని రెచ్చగొడతావేంటి రాహుల్, వాడు చూపించాడు వీడియో, నా కల్లారా చూశాను, వీడు ఆ అమ్మాయిని చాచి చంప మీద కొట్టాడు, తను కింద పడిపోయింది, ఇక స్పాట్లోనే చనిపోయింది. నా కొడుకుని రక్షించాలని నేను ఇంతగా పోరాడుతుంటే వాడిని రెచ్చగొడతావేంటి అనగానే, చాలు ఊరుకో అత్త, వాడికి ఎందుకు శిక్ష పడుతుంది, నేనున్నాను. ఒరే రాహుల్, నువ్వు ఎలాంటి పనులు చేసినా నువ్వు చేసావంటే నమ్మాను, కానీ ఈ విషయంలో నువ్వు పని చే నువ్వు ఏ పని చేయలేదు, నువ్వు ఎవరిని చంపలేదు అనగానే వెంటనే రంజిత్ అయితే, ఇదిగో హలో సారు, మీరు అనవసరంగా తొందరపడుతున్నారు, నేను రెండు కోట్లే అడిగాను, మీ ఆస్తి కాదు, నాకు రెండు కోట్లు ఇస్తే ఈ వీడియోని నేను మీ చేతికి ఇస్తాను, లేదంటే వాళ్ళ చేతికి ఇస్తాను అనగానే, ఇవ్వు, వాళ్ళ చేతికి ఇవ్వరా అని చెప్పి ఇక కాలర్ని పట్టుకొని చంపలు వాయిస్తాడు రాజు అయితే. ఒక్కసారిగా స్టన్ అయిపోయి నన్ను కొట్టేస్తున్నాడు, చంపేస్తున్నాడు పోలీస్ స్టేషన్లో అని చెప్పి అరుపులు అరుస్తూ ఉంటాడు. ఇంతలోనే పోలీసులు వచ్చి రాజుని అలాగే విడి విడిపించి, ఏంటి సార్ ఇది పోలీస్ స్టేషన్, మీ ఇష్టం వచ్చినట్టుగా మీరెందుకు కొడుతున్నారు అనగానే, వాడు చేసిన పనికి నేను కొడుతున్నాను, మీరైతే వీడిని చంపేస్తారు అనగానే, నన్నెందుకు చంపేస్తారు సార్, వీడు నా భార్యని చంపేశాడు, చంపింది కాకుండా ఈరోజు వీడొచ్చి నన్ను చంపేస్తానంటున్నాడు, వీళ్ళ మీద యాక్షన్ తీసుకోరా, డబ్బున్న వాళ్ళ మీద మీరు ఎందుకు ఈ రకంగా ఫేవరెట్ అని చూపిస్తారు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక వెంటనే పోలీసులు అయితే రాజుని ఏం మాట్లాడుతున్నారు మీరు పక్కన నుంచోండి అని చెప్పి కసురుతూ ఉంటే అప్పుడు రాజు అయితే వాడు తెచ్చిన సాక్ష్యం ఒకటి ఉందంట, అది ఆ సాక్ష్యాన్ని చూపించి రాహుల్ని అరెస్ట్ చేయించాడు. ఆ సాక్ష్యం ఏంటో మీరు కూడా చూస్తే సరిపోతుంది అనగానే వెంటనే రుద్రాణి అయితే, రాజ్, కావ్య నా కొడుకు, నా కొడుకు గురించి ఇంత కక్ష కడతారా, నా కొడుకు అమాయకుడు, ఒసేయ్ నీ భర్తే కదే, నీ భర్త గురించి వాళ్ళు రెడ్ హ్యాండ్లుగా వీడియో చూస్తే ఇక వాడి బయటకు రానివ్వరే అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక కావ్య స్వప్న ఇద్దరు కూడా మీరు ఆగండి, నా భర్త మీద నాకు నమ్మకం ఉంది, నా అక్క చెల్లెల మీద నాకు నమ్మకం ఉంది, మీరు సైలెంట్గా ఊరుకోండి అనగానే ఇక వెంటనే రంజిత్ అయితే వీడియో చూపిస్తాడు. అందులో కోయిలి కొట్టిన దెబ్బకి, రాహుల్ కొట్టిన దెబ్బకి కోయిలి చనిపోయినట్టుగా ఉంటుంది. అక్కడికి స్టాప్ అయిపోతుంది. ఆ నెక్స్ట్ ఏం జరిగిందో నేను చెప్తానురా. రాహుల్ చంపాడని నీ దగ్గర సాక్ష్యం ఉంది. రాహుల్ చంపలేదు, అసలు మొత్తానికి కోయిలేనే చచ్చిపోలేదు. ఆ కోయిలీ ప్లేస్లో మీరిద్దరూ ఏ విధంగా డ్రామా ఆడారో మొత్తం నా దగ్గర ఉంది, చూపిస్తాను ఒక్క నిమిషం అని చెప్పి ల్యాప్టాప్ ఆన్ చేసి చూపిస్తాడు రాజైతే. పోలీసులు అందరూ చూసి షాక్ అవుతారు. ఇక అక్కడికక్కడే వాడిని పట్టుకొని మక్కలు ఎరగదీస్తారు. నీకెంత ధైర్యం రా, నీ భార్య నువ్వు డ్రామా ఆడి మా టయాన్ని వేస్ట్ చేసి చివరాఖరికి అమాయకుడైన రాహుల్ గారిని అరెస్ట్ చేయిస్తావా, నీ పని ఇలా కాదు అని చెప్పి కొల్లబొడి చేస్తారు. ఇక వెంటనే ఆ కోయిలి ఇంత ఇంత ఘోరంగా ఆల్రెడీ శవాన్ని తీసుకొచ్చి ఇంత ఘోరంగా ఇన్ని చేసింది అంటే ఇది సామాన్యురాలు కాదు, దాన్ని ఎక్కడున్నా తీసుకొచ్చి లోపల వెయ్యండి సార్, మమ్మల్ని క్షమించండి, మేము చేయాల్సిన పని మీరు చేశారు అనగానే నేను చేయలేదు, నా భార్య ఆల్రెడీ ఇదంతా కూడా తెలుసుకునేలాగా చేసింది, నా భార్య చాలా తెలివిగలది అని చెప్పి రాజు అంటాడు. ఇక ఇంతలోనే రాహుల్ని రిలీజ్ చేసేసరికి రాహుల్ పరుగు పరుగున వచ్చేసరికి రుద్రాణి కొడుకుగా నా దగ్గరికే వస్తాడు నా కొడుకు అని చెప్పి అనుకుంటూ ఉంటే వెంటనే వచ్చి స్వప్న దగ్గరికి వచ్చి రాజ్ కావ్య దగ్గరికి వచ్చి, రాజ్ కావ్య నన్ను నన్ను క్షమించండి, నేను ఎన్నో తప్పులు చేశాను, కానీ ఈరోజు నా విషయంలో ఇంత నమ్మకంగా మీరందరూ ఉన్నప్పుడు మా అమ్మ కూడా నా మీద ఇంత నమ్మలేదు. నిజంగా నాకు చేసిన ఈ సహాయానికి నేను జీవితాంతం రుణపడి ఉంటాను. నేను ఏ నేరము చేయలేదని మీరు సాక్ష్యాలతో ప్రూవ్ చేశారు. ఇక నేను నేను ఎప్పటికీ తప్పు చేయలేను, చెయ్యను. కావ్య, రాజ్, మీ ఇద్దరి విషయంలో నేను చాలా కుట్రలు చాలాసార్లు చేశాను, కానీ ఆ దేవుడు ఈరోజు మీ ఇద్దరి చేతుల్లో నా ప్రాణాలు పెట్టినట్టుగా నా ప్రాణాలు కాపాడారు. స్వప్న, నిన్ను కూడా చాలా బాధ పెట్టాను, మన బిడ్డను కూడా బాధ పెట్టాను, అందుకే ఆ దేవుడు ఈరోజు నాకు ఇలా బుద్ధొచ్చేలా చేశాడు అనగానే, ఒరే రాహుల్, వాళ్ళు చేసిందేమి ఉందిరా, నువ్వు హత్య చేయలేదు కాబట్టి నువ్వు బయటపడ్డావు అనగానే, షడప్ అమ్మా, షడప్ మామ్, నీ గురించి నేను చాలా తక్కువ అంచనా వేశాను, నువ్వు నన్ను అవినీతిపరుడని నమ్మేశావు, నేను హత్య చేశానంటే నమ్మేశావు, కానీ వీళ్ళు నా మీద చాలా నమ్మకంతో ఉన్నారు, చాలు ఆపమ్మా అని చెప్పి రాహుల్ అయితే ఎట్టకేలకి చాలా మంచివాడైతే అయిపోతాడు. ఇక స్వప్న, కా రాజ్, కావ్య వీళ్ళందరూ కూడా అక్కడి నుంచి సంతోషంగా రాహుల్ని తీసుకొని ఇంటికి వెళ్ళిపోతారు. ఇక ఇంటికి వెళ్ళిపోయినాక నెక్స్ట్ అయితే కావ్య రాజ్ ఇద్దరు కూడా చాలా హ్యాపీ మూడ్లో ఉంటారు. ఇక రాజ్ అయితే తనని ఇక మనసు నిండా కూడా ప్రేమతో, కళావతి ఈ రోజు నుంచి నీకు సిక్స్త్ మంత్ దాటిపోయి సెవెంత్ మంత్లోకి ఎంటర్ అయ్యావు. ఇక సెవెంత్ మంత్ తర్వాత ఇక మహా అయితే రెండు నెలలు నువ్వు నాకు దూరం అయిపోతావా, లేదంటే ఆ భగవంతుడు నా బిడ్డల్ని నా భార్యని నాకు దగ్గర చేస్తాడా? నాకేమీ అర్థం కావట్లేదు. నీ ఎగ్జిట్ ప్లాన్ ఏమో కానీ నా జీవితంలో నేను ఎప్పటికీ ఎప్పటికీ తట్టుకోలేని ప్లాన్ అది. నా జీవితంలో నీ చెయ్యి పట్టుకున్నాను, అప్పటి నుంచి నేను ఎక్కడికి వెళ్ళినా నువ్వు నాకు తోడుగా ఉన్నావు, నా కుటుంబానికి తోడుగా ఉన్నావు. కానీ ఈరోజు నువ్వు నా కోసం, నా బిడ్డల కోసం ఇలాగా ఈ రకంగా అబార్షన్ చేయించుకోకుండా బిడ్డని కంటానని ధైర్యంగా ఉన్నావు. కానీ రోజు రోజుకి నీకు నెలలు పెరుగుతున్న కొలది నాలో టెన్షన్ వేస్తుంది కళావతి అని చెప్పి చిన్నపిల్లల్లాగా ఏడ్చే ఏడ్చేస్తాడు. ఇక ఇంట్లో అందరూ కూడా విషయం తెలియదు కాబట్టి కావ్యని, రాజుని, అలాగే అప్పుని, కళ్యాణ్ని నలుగురిని కూడా దిష్టి తీసి మన ఇల్లు ఎప్పుడు ఇలాగే కలకలలాడుతూ ఉండాలి, మన ఇంటికి ఎలాంటి దిష్టి తాకకూడదు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక ఇంతలోనే కావ్య ఒక రకంగా ఇక పెయిన్స్ అయితే స్టార్ట్ అవుతాయి. ఒక్క నిమిషం అని చెప్పి కావ్య ఇక సెవెంత్ మంత్ రన్నింగ్ అవుతూ ఉంది కాబట్టి కావ్యకి ఇక నొప్పులైతే స్టార్ట్ అయిపోతాయి. ఇదేంటి ఏడో నెలలోనే నొప్పులు స్టార్ట్ అయ్యాయి అని చెప్పి ఇక అయోమయంలో పడతారు దుగ్గిరాల కుటుంబం. ఇక వెంటనే కావ్య, ఏమండి, ఏంటండి, ఏంటి నా బిడ్డలు నా కడుపులో నుంచి సురక్షితంగానే ఉన్నారనుకున్నాను, కానీ ఈరోజు నొప్పిగా అనిపిస్తుంది. నాకు ప్రాణాలకి ఏమైనా పర్వాలేదు, నా బిడ్డలు బ్రతకాలండి, దయచేసి నా బిడ్డలకి ఏమీ జరగకుండా కాపాడండి, కాపాడండి అని చెప్పి నొప్పులు పడుతూ ఇక కావ్య అయితే అటు ఇటు ఇక నొప్పులకి తట్టుకోలేక బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే హాస్పిటల్కి తీసుకొని కావ్యని తీసుకెళ్ళి జాయిన్ చేస్తారు. ఇక వెంటనే డాక్టర్ అయితే, రాజ్ గారు మీరు బయటకు వెళ్ళండి, ఆవిడ ప్రాణాలకు తెగించి కడుపుతో ఉంది, చివరాఖరికి పిల్లల్ని కనాలనే ఇక ధ్యేయంగా పెట్టుకుంది. నేను ఎన్నోసార్లు చెప్పాను కానీ మీరు మాట వినలేదు, ఇప్పుడు తన ప్రాణాలు పణంగా పెట్టింది, ఇప్పుడు ఏం చేయమంటారు అని చెప్పి డాక్టర్ అనగానే దుగ్గిరాల కుటుంబం ఆశ్చర్యపోతుంది. ఏమండి డాక్టర్ గారు, మీరేనా మాట్లాడేది? నా కోడలు నా కోడలు ఆ రోజు క్షేమంగా ఉందని, లోపల గర్భసంచంతా సెట్రెట్ అయిపోయిందని అన్నారు, ఈరోజు మీరేంటి ఇలా అంటున్నారు అనగానే, మమ్మీ మీకు తెలియదు కదా, కావ్య కళావతి చేసిన ప్లానే అది, డాక్టర్ గారితో అబద్ధం చెప్పించింది, నిజానికి ఆ ప్రాబ్లం అలాగే ఉంది, కళావతి తన ప్రాణాలను వదిలేసి బిడ్డలకి జన్మనివ్వాలని నిశ్చయించుకుంది, తన ఎగ్జిట్ ప్లాన్ని అనుసరించింది అనగానే, ఒరే ఏంట్రా ఇది, ఎగ్జిట్ ప్లాన్ ఏంటి, ఏంటిదంతా? కావ్యకి ప్రాబ్లం అనేది ఉండి కూడా కావ్య కడుపుతో కంటిన్యూ చేసి పిల్లలు కంటుందని ఈ విషయం మాకెవరికి తెలియకుండా ఎందుకు చేశావురా? కావ్యకి మత్తు ఇంజక్షన్ ఇచ్చన్నా అబార్షన్ చేర్పించేవాళ్ళం, ఎంత పని చేసావురా రాజు అని చెప్పి కుటుంబం అంతా రాజుని ఇక గట్టిగట్టిగా అరుస్తూ ఉంటే, మమ్మీ కళావతికి ఫిఫ్త్ మంత్ వరకే ఆ ఛాన్స్ ఉంది. ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళిన రోజు తనకి ఐదు నెలలు నిండిపోయాయి. అబార్షన్ చేయడానికి వీల్లేదు, పుడితే బిడ్డ పుట్టాలి, లేదంటే కళావతి ఇంకా నా నోటితో నేను చెప్పలేను. కానీ ఈరోజు ఆ దేవుడి ముందే నుంచొని అడుగుతున్నాను, నా కళావతికి నాకు దూరం చేస్తే నేను కూడా తన దగ్గరికే వెళ్ళిపోతాను అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. ఇక వెంటనే డాక్టర్ అయితే ఇక రూమ్లోకి వెళ్ళి కావ్య పరిస్థితి చూసి షాక్ అయిపోతుంది. తన రిపోర్ట్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇది నిజంగానే ఈ మెడికల్లోనే మెరాకిల్ జరిగింది. కళావతి గారికి ఆ ప్రాబ్లం ఉంది, ఖచ్చితంగా బిడ్డ తొమ్మిది నెలలు క్యారీ చేయలేదు కావ్య, అందుకే తొమ్మిదో ఏడో నెలలోనే డెలివరీ పెయిన్స్ వచ్చాయి. కానీ ఇలా డెలివరీ పెయిన్స్ రావటం తనకి చాలా మంచిది. అలా ఎందుకు వచ్చాయో ఏమో తెలియదు కానీ తన ప్రాబ్లం చాలా సగానికి సగం ఇక నార్మల్ అవుతుంది. తను ఇక నార్మల్ డెలివరీకి వీలుగా కొంచెం సహకరిస్తే చాలు, బిడ్డ ఆటోమేటిక్గా బయటకు వస్తుంది. తర్వాత మనం ఇక ఒక బాక్స్లో పెట్టి గర్భాశయంలో ఉన్నట్టుగానే పెంచుకోవచ్చు, కావ్యకు కూడా ప్రాణగండం ఉండదు అనగానే ఇంట్లో అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఒక్కసారి ఆలోచిస్తాడు రాజైతే. ఇక విండోలోంచి దూకేటప్పుడు కావ్య ఇక ఒక్క నిమిషం అండి అని చెప్పి నొప్పిగా ఫీల్ అవ్వడం గమనించి గుర్తుకొచ్చి, కళావతి ఈరోజు అనుకోని విధంగా ఒక దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది, అక్కడ జంప్ చేయాల్సి వచ్చింది, అందువల్ల తనకి పెయిన్స్ వచ్చినాయా డాక్టర్ అనగానే అవ్వచ్చు, అది కూడా ఒక కారణం కావచ్చు, కానీ తన గర్భసంచిలో నుంచి బేబీ బయటికి రావాలని చూస్తుంది, కాబట్టి మీరు టెన్షన్ పడకండి, తనకు డెలివరీ చేస్తాను, ఆ పైన ఆ దేవుడే దిక్కు, తన పెయిన్స్ తీసుకొని హ్యాపీగా డెలివరీ అయిపోతే తల్లి బిడ్డ క్షేమం, కానీ తను పెయిన్స్ తీసుకోలేకపోతే మాత్రం మేమేమీ చేయలేం రాజు అని చెప్పి డాక్టర్ చెప్పేసరికి ఇంట్లో అందరూ కూడా కావ్య విషయంలో మంచి జరగాలని దేవుడికి ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ఇక అనుకోకుండా కావ్యకి చక్కగా కావ్య లాంటి ఒక పాప పుడుతుంది. ఒక్క నిమిషం గ్యాపులో ఒక బాబు పుడతాడు. ఇద్దరూ బయటికి వస్తారు. ఇక కావ్యకి ఇక ప్రాణగండం తప్పిపోతుంది. పన్నెండు బిడ్డలకి జన్మనిస్తుంది కావ్య. ఇద్దరినీ కలిపి ఇక బాక్స్లో అమ్మ కడుపులో ఏ రకంగా క్షేమంగా ఉంటారో అలాంటి బాక్సులోనే పెడతారు డాక్టర్ అయితే. ఇక కావ్య మెల్లగా కళ్ళు తెరిసేసరికి ఇక ఏడుస్తూ రాజ్ కనిపిస్తాడు. ఏవండి నాకు నాకు ఎవరు పుట్టారు అని చెప్పి ఎంతో అత్యాశగా అడుగుతూ ఉంటే, పాప పుట్టింది కళావతి, అచ్చం నీ పోలికే బాబు పుట్టాడు అనగానే ఇక చాలా హ్యాపీగా కావ్య అయితే, నేను అనుకున్నానండి, నేను నా మనస్ఫూర్తిగా అనుకున్నాను, నా బిడ్డలు నా ప్రాణం తీయరు, నా బిడ్డలకి నేను ప్రాణం పోస్తాను అని. ఆ దేవుడే ఆ బిడ్డలకి జన్మనిచ్చాడండి, మీరు నా మీద చూపించిన ప్రేమే ఈరోజు నన్ను బ్రతికించిందండి అని చెప్పి కావ్య అంటుంది. మొత్తం మీద కావ్య అయితే ఇక ప్రమాదం నుంచి బయటపడిపోతుంది. రాహుల్ కూడా మారిపోయాడు. మొత్తానికి దుగ్గిరాల కుటుంబం అయితే సంతోషాలతో ఉంటుంది. నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్స్లో ఇక ఏం జరగబోతుంది, ఎవరెవరు ఏమేం ప్లాన్లు చేయబోతున్నారు, అసలు యామిని ఏ రకంగా రాజ్ కావ్య మీద కక్ష తీర్చుకోబోతుంది, ఇలాగే ఇంట్రెస్టింగ్గా ఎపిసోడ్స్ అయితే సాగబోతూ ఉంటాయి. మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for watching.